రండి, తరలిరండి, చలో పిఠాపురం. మార్చి 14వ తేదీన పిఠాపురం మండలం చిత్రాడలో జరగబోయే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభకు జగ్గంపేట నియోజకవర్గం నుండి జన సైనికులు, వీర మహిళలు భారీ ఎత్తున తరలి రావాలి. బుదిరెడ్డి శ్రీనివాస్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి మరియు జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, జగ్గంపేట. రండి, తరలిరండి, చలో పిఠాపురం. మార్చి 14వ తేదీన పిఠాపురం మండలం చిత్రాడలో జరగబోయే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభకు జగ్గంపేట నియోజకవర్గం నుండి జన సైనికులు, వీర మహిళలు భారీ ఎత్తున తరలి రావాలి. బుదిరెడ్డి శ్రీనివాస్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి మరియు జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, జగ్గంపేట.